ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. ప్రపంచంలో మన దేశం మూడో ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు వ్యవసాయ రంగం ప్రముఖ పాత్ర పోషిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న గృహాలను పూర్తి చేసేలా ప్రణాళికలను రూపొందిస్తున్నామని రాష్ట గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ Vijayawada లో ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. తెలంగాణలో ఎంటెక్, ఎంఫార్మసీ, ఎంఆర్క్ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన పీజీ ఈసెట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఈరోజు ప్రపంచ సికిల్ సెల్ అవగాహన దినం పాటిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. పీఎం కిసాన్ 17వ విడత నిధుల్ని వారణాసిలో కిసాన్ సమ్మేళనంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న విడుదల చేశారు. ఈ పథకం ద్వారా మొత్తం 9.26 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 20,000 కోట్ల రూపాయలు జమ చేశారు. అలాగే పారా ఎక్స్టెన్షన్ వర్కర్లుగా పనిచేసేందుకు శిక్షణ పొందిన 30,000 మందికి పైగా స్వయం సహాయ బృందాల మహిళలకు సర్టిఫికెట్లను ప్రధానమంత్రి పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో మన దేశం మూడో ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు వ్యవసాయ రంగం ప్రముఖ పాత్ర పోషిస్తోందని తెలిపారు. తమ కొత్త ప్రభుత్వం రైతులు, పేదలకు ప్రయోజనం కలిగించే అంశంపైనే తొలి నిర్ణయం తీసుకుందని తెలుపుతూ,
सरकार बनते ही सबसे पहला फैसला किसान और गरीब परिवारों से जुड़ा फैसला लिया गया है। देश भर में गरीब परिवारों के लिए 3 करोड़ नए घर बनाने हो या फिर पीएम किसान सम्मान निधि को आगे बढ़ाना हो, ये फैसले करोड़ों करोड़ों लोगों की मदद करेंगे।
17వ విడత కిసాన్ సమ్మాన్ నిధులను వారణాసి వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న విడుదల చేయగా ఆ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో నిర్వహించారు. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో 40.91 లక్షల మంది రైతులకు 824.6 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా తెలంగాణలో 29.50 లక్షల మంది రైతులు లబ్ది పొందుతున్నారని కేంద్ర జల్శక్తి, రైల్వే సహాయ మంత్రి వి సోమన్న తెలిపారు. నిన్న 17వ విడత కిసాన్ సమ్మాన్ నిధులను వారణాసి వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేయగా ఆ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకం ద్వారా తెలంగాణలోని రైతులకు 590 కోట్ల రూపాయల లబ్ది చేకూరిందని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న గృహాలను పూర్తి చేసేలా అవసరమైన కార్యాచరణ ప్రణాళికలను రూపొందించాలని రాష్ట గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. నిన్న Vijayawada లో గృహ నిర్మాణం, అభివృద్ది పనులపై సంబంధిత అధికారులతో ఉన్నతస్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ లబ్దిదారులకు అన్ని సౌకర్యాలతో గృహాలు నిర్మించే బాధ్యత ప్రభుత్వానిపై ఉందన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి లబ్దిదారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇళ్ల నిర్మాణాలు ఏ దశలో ఉన్నాయి, నిర్మాణాల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడానికి తీసుకోవాల్సిన చర్యలపై నివేదికలు సిద్దం చేయాలని అధికారులను ఆదేశించారు. జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయం కోసం కేటాయించిన Vijayawada లోని నీటిపారుదల శాఖ అతిథి గృహాన్ని నిన్న ఆయన పరిశీలించారు. అనంతరం వెలగపూడి సచివాలయానికి బయలుదేరిన పవన్ కళ్యాణ్కు అమరావతి రాజధాని ప్రాంత రైతులు స్వాగతం పలికారు. సచివాలయం చేరుకున్న ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. సచివాలయంలో రెండో బ్లాక్లోని తన కార్యాలయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. తెలంగాణలో ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఆర్క్ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన పీజీ ఈసెట్ ఫలితాలు విడుదలయ్యాయి. జేఎన్టీయూ హైదరాబాద్లో ఉన్నత విద్యాశాఖ అధికారులు ఈ ఫలితాలను నిన్న విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 20,626 మంది విద్యార్థులు పరీక్ష రాశారు. పరీక్షా ఫలితాలను పీజీ ఈసెట్ చూడవచ్చని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఐక్యరాజ్యసమితి సూచనతో ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు ప్రపంచ దేశాలు ఈరోజు ప్రపంచ సికిల్ సెల్ అవగాహన దినం పాటిస్తున్నారు. మానవ శరీరంలోని ఎర్ర రక్త కణాలను దెబ్బతీసే అతి ప్రమాదకరమైన వ్యాధినే సికిల్ సెల్ అంటారు. ఈ వ్యాధికి గురైన వారి ఎర్ర రక్త కణాలు దెబ్బతిని నెలవంక ఆకారంలోకి మారతాయి. ఫలితంగా అవయవాలకు తగినంత రక్త ప్రసారం జరగదు. ఈ వ్యాధికి గురైన వారు శరీర మార్పులను గమనిస్తూ తగిన చికిత్స పొందితే సికిల్ సెల్ వ్యాధిని అధిగమించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ సికిల్ సెల్ ఎనీమియా మిషన్ వ్యాధి పట్ల అవగాహన కల్పిస్తోంది.
స్వాతంత్ర్య స్వర్ణయుగంలో భారతదేశ సమగ్రాభివృద్ధికి కట్టుబడి మన ప్రధానమంత్రి Shri Narendra Modi sickle cell anaemia వ్యాధి నుండి దేశంలోని గిరిజన సమాజాలను విముక్తి చేయాలని ప్రతిజ్ఞ చేశారు. నేషనల్ సికిల్ సెల్ అనీమియా నిర్మూలన మిషన్ను ప్రారంభించారు. 2025-26 వరకు విస్తృతంగా క్యాంపులు నిర్వహించి దాదాపు 7 కోట్ల మందికి పరీక్షలు చేస్తారు. ఈ వ్యాధిగ్రస్తులకు కౌన్సిలింగ్ చేసి సికిల్ సెల్ అనీమియా నివారణ చర్యలు చేపడతారు. ఈ లక్ష్య సాధనలో మీ సహకారం అవసరం. పెళ్లీడు వచ్చిన యువతులు, గర్భం దాల్చిన స్త్రీలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సికిల్ సెల్ ఎనీమియా పరీక్షలు చేయించుకోండి.
మీకు లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా రక్తహీనత కలిగి ఉంటే, కళ్ళు పసుపు రంగులో ఉండి, ఒంట్లో తీవ్రమైన నొప్పి, మోచేతులు లేదా మోకాళ్ల వాపు ఉన్నా, తరచుగా జ్వరం వస్తున్నా వెంటనే సమీపంలోని ఆరోగ్య సహాయకునికి చెప్పండి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేదా ప్రత్యేక శిబిరాలను సందర్శించండి. మన దేశాన్ని సికిల్ సెల్ అనీమియా రహిత సంపన్న భారత్గా మార్చేందుకు సహకరించండి.
కాగా ప్రపంచ సికిల్ సెల్ అవగాహన దినం సందర్భంగా Akashavani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. తెలంగాణలోని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థలు ఐటీఐలను అధునాతనంగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని మల్లేపల్లి ఐటీఐలో అభివృద్ది పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలే లక్ష్యంగా కోట్ల రూపాయలతో ఐటీఐల ఆధునికీకరణ పనులు చేపట్టామన్నారు. సాంకేతిక నైపుణ్యాలను పెంచుకోవటం వల్ల ఉద్యోగ భద్రత పెరిగి జీవన ప్రమాణం వృద్ది చెందుతుందని తెలిపారు. ప్రముఖ ధ్వన్యానుకరణ కళాకారులు డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ వర్ధంతి ఈరోజు. ఎంతో మంది ప్రముఖుల రాజకీయ నాయకుల గళాలను అతి సునాయాసంగా అనుకరించిన ఆయన తెలంగాణలోని వరంగల్లో 1932 డిసెంబర్ 28న జన్మించారు. ధ్వన్యానుకరణ, మిమిక్రీలకు గాను కళాప్రపూర్ణతో సహా పలు పురస్కారాలను, పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. ఆయన 2018 జూన్ 19వ తేదీన తుదిశ్వాస విడిచారు. కాగా నేరెళ్ల గౌరవార్థం ఆయన పుట్టినరోజు డిసెంబర్ 28ని ప్రపంచ మిమిక్రీ దినోత్సవంగా జరుపుకోవడం విశేషం. తెలంగాణ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా తెలంగాణ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టాన్ని అమలు చేయనున్నట్లు రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పేర్కొన్నారు. నిన్న హైదరాబాద్లో మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ ప్రజలకు నాణ్యమైన ఔషధాలు అందుబాటులో ఉండేలా ఔషధ నియంత్రణ చట్టం, నాణ్యమైన ఆహారం విక్రయించేలా ఆహార భద్రత, నాణ్యతా ప్రమాణాల చట్టాన్ని అమలు చేసేందుకు రాష్ట వైద్య ఆరోగ్య శాఖ చర్యలు తీసుకుంటోందని తెలిపారు. ప్రభుత్వ వైద్య సేవలు ప్రజలకు ఉచితంగా అందేలా చేయడంతో పాటు చట్టం నిర్దేశించిన నిబంధనల మేరకు ప్రైవేటు వైద్య సేవలు అందుబాటులో ఉండేలా చేస్తామన్నారు. ప్రైవేటు ఆసుపత్రుల పర్యవేక్షణ, ఔషధాల నియంత్రణ, ఆహార నాణ్యతకు సంబంధించి 3 టాస్క్ ఫోర్సులను ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తామని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. నిన్న Vijayawada లో విద్యాశాఖ అధికారులు విడుదల చేశారు. ఈ పరీక్షల ఫలితాల్లో 59% ఉత్తీర్ణత నమోదైందని అధికారులు తెలిపారు. మే 24 నుంచి జూన్ 1 వరకు జరిగిన ఈ పరీక్షలకు మొత్తం 1,27,190 మంది విద్యార్థులు హాజరు కాగా వీరిలో 74,868 మంది ఉత్తీర్ణత సాధించారని అధికారులు వెల్లడించారు. పరీక్షల ఫలితాలను వెబ్సైట్లో చూడవచ్చని పేర్కొన్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచంలో మన దేశం మూడో ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు వ్యవసాయ రంగం ప్రముఖ పాత్ర పోషిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న గృహాలను పూర్తి చేసేలా ప్రణాళికలను రూపొందిస్తున్నామని రాష్ట గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ Vijayawada లో ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. తెలంగాణలో ఎంటెక్, ఎంఫార్మసీ, ఎంఆర్క్ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన పీజీ ఈసెట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఈరోజు ప్రపంచ సికిల్ సెల్ అవగాహన దినం పాటిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.